హలో అండి, నమస్తే. సో మొన్న షార్ట్ వీడియోలో చెప్పాను కదా DMart షాపింగ్కి వెళ్ళాము అని. ఇంకా ఇదైతే దానికి రిలేటెడ్ లాంగ్ వీడియో అండి. ఇంక ఇప్పుడు మేము DMartకి అయితే స్టార్ట్ అయిపోయాము. మా ఇంటి నుండి DMartకు వెళ్ళే దారిలో అయితే రైతు బజార్ ఉంటుంది. ఇక్కడ అన్ని ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ చాలా రీజనబుల్గా దొరుకుతాయి. ఇంకా అలా ముందుకు వెళ్తుంటే లులు మాల్ అయితే కనిపిస్తుంది. ఇది one of the hyper market in Hyderabad అండి. జనరల్గా మనకు మాల్స్ అంటే బట్టలు, స్కిన్ కేరు, సెలూన్ వగైరా వగైరా గుర్తొస్తుంటాయి. బట్ లూలు మాల్లో ఏంటి అంటే ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. యాక్చువల్గా ఈ ప్లేస్లో మంజీరా మాల్ ఉండేది, బట్ లాస్ట్ ఇయర్ అయితే లూలు మాల్లో అయితే ఓపెన్ చేశారు. ఇంకా లూలు మాల్ నుండి కొంచెం అలా ముందుకు వెళ్తుంటే రైట్ సైడ్లో అయితే నెక్సస్ మాల్ కనిపిస్తుంది. నెక్సస్ మాల్ ఉన్న ప్లేస్లో అయితే అంతకుముందు ఫోరం మాల్ ఉండేది. ఇంకా నెక్సస్ మాల్ ఆపోజిట్లో కొంచెం ముందుకు వెళ్తే DMart అయితే ఉంటుంది. ఇంక ఇప్పుడు DMartలోకి అయితే వచ్చేసాము. ట్రాలీ తీసేసుకొని బ్యాగ్స్కి టై చేయించుకొని లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. అదేంటోనండి, DMartకి ఒకటి కావాలని వెళ్తామా, దానికి తోడు ఇంకొకటి కనిపించి అది కూడా అవసరమే అని గుర్తొస్తూ ఉంటుంది. ఇంకలా అస్సలు జరగొద్దు అని కావాల్సినవే గుర్తుపెట్టుకొని చకచకా తీసేసుకున్నాను. బిల్ కౌంటర్ దగ్గర కూడా ఫ్రీగానే ఉంది. ఇంకా బిల్లింగ్ అయితే వేయించుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇప్పుడు DMartలో మేము ఏం తీసుకున్నాము అనేది చూపిస్తాను. రెడ్ పేస్ట్ అండి. ఇది మెగా సేవర్ ప్యాక్ ఆఫర్లో ఉంది, buy 3 get 1 free. అదైతే ఒకటి తీసుకున్నాము. ఇది రిన్ కేజీ సర్ఫ్ ప్యాకెట్స్ అండి. 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఈచ్ ప్యాకెట్ అయితే 94 రూపీస్ పడింది. ఇదైతే ఫ్రీడమ్ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ అండి. ఎప్పుడు 5 లీటర్స్ can తీసుకుంటాను, బట్ ఈసారి 2 లీటర్స్ బాటిల్ తీసుకున్నాను. ఫ్రీడమ్ ఆయిల్ అయితే లైట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది, ఓకే, బట్ టేస్ట్ అయితే అస్సలు నచ్చట్లేదు. ఎలా అయినా ఈసారి ఆయిల్ చేంజ్ చేయాలి అనేసి దానికి ఆల్టర్నేట్గా గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే 3 లీటర్స్ తీసుకున్నాను. ఈ 2 లీటర్స్ బాటిల్ అయితే 295 రూపీస్ పడింది. టీ పౌడర్ అయితే ఈసారి తాజ్మహల్ బ్రాండ్ తీసుకున్నాము. ప్రతిసారి అయితే రెడ్ లేబుల్ తీసుకుంటాము, బట్ ఈసారి ఇది ట్రై చేద్దాము అనేసి ఇది ఒకటి తీసుకున్నాము. ఇంక ఇదైతే 215 రూపీస్ పడింది. ఇవి పిండి వడియాలు, మనం ఇంట్లో పెట్టుకునే వడియాలు టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. ఇవైతే 300 గ్రామ్స్ తీసుకున్నాము, 30 రూపీస్ పడింది. బాదం అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను, 380 రూపీస్ పడింది. ఇంక ఇవైతే freedom ground nut oil packets అండి. 3 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఈచ్ ప్యాకెట్ వచ్చేసి 148 రూపీస్ పడింది. ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్కి గ్రౌండ్ నట్ ఆయిల్కి ప్రైస్ వేరియేషన్ అయితే పెద్దగా లేదు, 1 రూపీనే డిఫరెన్స్ ఉంది. సన్ఫ్లవర్ ఆయిల్ వచ్చేసి 1 లీటర్ 147 రూపీస్ ఉంది. గ్రౌండ్ నట్ ఆయిల్ వచ్చేసి 1 లీటర్ 148 రూపీస్ ఉంది. ఇంక ఇవి వచ్చేసి పల్లీలు 1 కేజీ అరౌండ్ 130 రూపీస్ పడింది. లాస్ట్ టైం పల్లీలు అయిపోతే జెప్టోలో ఆర్డర్ చేశాను, 1 కేజీ 168 రూపీస్ పడింది. అంటే నియర్లీ 38 రూపీస్ అయితే ప్రైస్ వేరియేషన్ ఉంది. జెప్టోలో కంటే DMartలోనే కొంచెం రీజనబుల్ అనిపించింది. ఇంకా మినపగుండ్లు తీసుకున్నాము. మినపగుండ్లు అయితే కేజీ వచ్చేసి 104 రూపీస్ పడింది.
లాస్ట్ టైం జెప్టోలో తీసుకుంటే 163 రూపీస్ పడింది. క్వాలిటీ కూడా అంత మంచిగా అనిపించలేదు. ఇంకా ప్రైస్ వేరియేషన్ అయితే DMartలో 59 రూపీస్ తక్కువకే వచ్చింది. ఇంకా టాటా సాల్ట్ ప్యాకెట్స్ అయితే 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. వీటి ప్రైస్ అయితే నాకు ఐడియా లేదు. ఇంకా ఆశీర్వాద్ ఆటా 2 kgs packet అయితే 110 రూపీస్ పడింది. వీటిలో కొన్ని అయితే 2-3 మంత్స్ కంటే ఎక్కువే వస్తాయి, కొన్నేమో ముందుగానే అయిపోతాయి. అయిపోయిన వాటిలో ఏమైనా అవసరం అనుకుంటే బయట సూపర్ మార్కెట్స్లోను కిరాణా స్టోర్స్లోను తీసుకొచ్చుకుంటాము. ఇంకా మొత్తానికైతే ఈ మంత్లో ఇది మా DMart shopping. Hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మన వీడియోస్ని షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.